మన రాష్ట్రం ఏర్పడే నాటికి మన రాష్ట్రానికి ఉన్న అప్పు 1,80,000 కోట్ల రూపాయలు. రాష్ట్రాలలో జగనన్న గారు చేసిన అప్పు ఏకంగా 8 లక్షల కోట్ల రూపాయలు. 8 లక్షల కోట్ల అప్పు చేస్తే ఆ 3,60,000 ఈ 8 లక్షలు మొత్తం కలిపి 11,50,000 కోట్ల రూపాయలు ఈరోజు మన రాష్ట్రానికి అప్పు. మరి 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు కదా, మరి ఆ 8 లక్షల కోట్ల రూపాయలతో ఏమి చేసినట్టు? మనకు రాజధాని ఉందా? ఆ 8 లక్షల కోట్ల రూపాయలతో మనకు రాజధాని కట్టుంటే సరే ఇంత అప్పు చేశారు, మనకు రాజధాని అయినా వచ్చిందిలే అనుకోవచ్చు. లేదు, ఆ 8 లక్షల కోట్ల రూపాయలతో పోలవరం ప్రాజెక్టు కట్టడానికి 55,000 కోట్లు అవుతుంది అంటున్నారు. మీరు 8 లక్షల కోట్లు అప్పు చేశారే, మరి 55,000 పెట్టి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తున్నా మన రాష్ట్రంలో 20 లక్షల ఎకరాలకు సాగునీరు వచ్చేది. లక్షల కోట్ల రూపాయలు తెచ్చారు కదా, మరి ఏ ఇతర అభివృద్ధి అయినా జరిగిందా మన రాష్ట్రానికి? అంటే పరిశ్రమలు వచ్చాయా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చిందా? ఏమొచ్చింది? మన కనీసం మెట్రో అయినా వచ్చిందా? విజయవాడ, విశాఖపట్నం లాంటి వాటికి కూడా మెట్రో అయినా ఉందా అంటే మనం ఒక్కటంటే ఒక అభివృద్ధే జరగాలి. 8 లక్షల కోట్లు మాత్రం మన నెత్తిన అప్పు మిగిలింది. కానీ అభివృద్ధి చూద్దామా అంటే రాష్ట్రంలో ఎక్కడ చూసినా అభివృద్ధి కనిపించడం లేదు. కారణం బీజేపీ పార్టీతో వైసీపీకి కానీ టీడీపీకి కానీ ఉన్న పొత్తుల వల్ల వారికి బానిసలుగా తయారయ్యి వాళ్ళు చెప్పిందల్లా చేస్తున్నారు తప్పితే రాష్ట్ర అభివృద్ధి చేయాలి అనే ఇంగితం లేకపోయింది తెలుగుదేశం పార్టీకైనా అటు వైసీపీ పార్టీకైనా. మన రాష్ట్రం విడిపోయే నాటికి కాంగ్రెస్ పార్టీ స్పెషల్ స్టేటస్ 5 సంవత్సరాలు ఇస్తామంటే లేదు, బీజేపీ పార్టీ అయితే 10 సంవత్సరాలు ఇస్తుంది అన్నారు. బీజేపీ పార్టీ 10 సంవత్సరాలు ఇస్తుంది అని అదే నినాదంతో ఎలక్షన్లకు కూడా పోయారు. ఆ పాత 5 సంవత్సరాలు ఆ రోజుల్లో జగనన్న గారు ముఖ్య ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. ఆ రోజుల్లో ఇంకొక మాట కూడా అన్నారు, మూకుమ్మడిగా అందరు ఎంపీలను రాజీనామా చేద్దాం, ఎంపీలందరూ రాజీనామాలు చేస్తే ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అని టీడీపీ పార్టీని సవాలు చేసిన మహానాయకుడు, మహా ప్రతిపక్ష నాయకుడు జగనన్న గారు.
మరి ఏమైంది? జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ఏమైంది? జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా? ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిరోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడిన వాళ్ళు, ప్రతిపక్ష నాయకుడిగా ప్రత్యేక హోదా వస్తే మనకు ట్యాక్స్ బెనిఫిట్స్ వస్తాయి, మనకు ఇన్సెంటివ్స్ వస్తాయి, రాయితీలు వస్తాయి, పరిశ్రమలు, పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే మంచి ఉద్యోగాలు వస్తాయి, ఇన్ని అవసరాలు ఇన్ని అవసరాలు తీరుతాయి, మన రాష్ట్రం బాగుపడుతుంది అని ప్రత్యేక హోదా కోసం కొట్లాడిన వాళ్ళు అధికారం రాగానే ప్రత్యేక హోదాను పూర్తిగా పక్కన పెట్టేశారు. బీజేపీతో దోస్తీని కొనసాగించారు. స్వలాభం కోసం రాష్ట్ర ప్రజలను, ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు. పోనీ పోలవరం ప్రాజెక్టు కోసం ఈ ఇద్దరు నాయకులలో ఎవరైనా ఏదైనా చేశాడా అంటే, పోలవరం ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారి డ్రీమ్ ప్రాజెక్ట్. పోలవరం ప్రాజెక్టు 20 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్ట్. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసుకుంటే మనకు ఏది వచ్చినా ఏది రాకపోయినా ఆ వ్యవసాయం మీదనే బతికేయచ్చు. పోనీ పోలవరం ప్రాజెక్టు కోసం చంద్రబాబు గారు ఏమైనా చేశారా అంటే బీజేపీతో దోస్తీ సాగించాడు కానీ చంద్రబాబు గారు పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడలేదు. పోలవరం ప్రాజెక్ట్ తెచ్చుకోవాలన్న సోయలేదు. పోలవరం ప్రాజెక్టు గురించి ఆలోచనే చేయలేదు చంద్రబాబు గారు 5 సంవత్సరాలు. పోనీ జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యి 5 సంవత్సరాలు అయింది. పోలవరం ప్రాజెక్టు ఆయనైనా తెచ్చుకున్నాడా? 90% నిధులు ఇవ్వాలి మనకు పోలవరం ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే ఆ రోజు జాతీయ హోదా ఇస్తామన్నారు. మరి పోలవరం ప్రాజెక్ట్ అయినా తెచ్చుకోవడానికి మీ దోస్తి పనికొచ్చిందా అంటే దానికి కూడా పనికి రాలేదు జగనన్న బీజేపీ దోస్తి. మరి దేనికి పనికొచ్చినట్టు? బీజేపీ మనకు ఏం సాధించిందని, ఏమిచ్చిందని బీజేపీతో దోస్తీ చేస్తున్నారు? పోనీ బీజేపీ పార్టీ మనకు రాజధాని ఇచ్చిందా? మనకు బ్రహ్మాండమైన రాజధాని అయినా ఉంటే, హైదరాబాద్ను తలపించేంత రాజధాని అయినా ఉంటే సరే పోనీ అదైనా ఇచ్చింది అనుకోవచ్చు. చంద్రబాబు గారేమో అమరావతి రాజధాని అన్నారు, ఆయనేమో సింగపూర్లో చేస్తానని 3D graphic cinema చూపించాడు చంద్రబాబు గారు. జగనన్న గారేమో 3 రాజధానులని మొత్తం గందరగోళం చేశారు. 3 రాజధాని కాదు కదా, ఇప్పుడు ఒకటన్నా మనకు రాజధాని ఉందా? పోనీ 3 ఉన్నాయా? ఏదుంది అంటే ఏదీ లేకుండా ఉంది. మనం ఏం సాధించుకున్నట్టు? ఇప్పుడు చంద్రబాబు గారైనా వైసీపీ జగనన్న గారైనా బీజేపీకి బానిసలుగా మారారు. లేకపోతే బీజేపీతో దోస్తీ కోసము మన రాష్ట్ర ఇంట్రెస్ట్ అన్నింటినీ మొత్తాన్ని ఎందుకు పణంగా పెట్టారు అని అడుగుతున్నా. బీజేపీ మనకు ప్రత్యేక హోదా ఇచ్చింటే సరే, మీరు బీజేపీతో దోస్తీ కొనసాగించండి, లేదా బీజేపీ పార్టీ మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇచ్చుంటే మీరు బీజేపీకి బానిసలుగా ఉండండి, లేదా మనకు బీజేపీ పార్టీ రాజధాని ఇచ్చుంటే సరే మీరు బీజేపీతో ఆనందంగా డాన్సులు వేసుకోండి. విదేశాలలో ఉన్న నల్లధనం మొత్తము తీసుకొస్తాము, పేదల చేతుల్లో పెడతామని. పోనీ మన పేదల చేతుల్లో ఎవరైనా ఏమైనా పెట్టారా? బీజేపీ పార్టీ ఏమైనా డబ్బులు ఇచ్చిందా అంటే అది చేయలేదు. బీజేపీ పార్టీ పోనీ రైతులను ఆదుకుందా? రైతులకు రెట్టింపు చేస్తాం, దుగుణం చేస్తామన్నారు కదా మీరు ఆదాయం, పోనీ అదైనా మాట నిలబెట్టుకుందా అంటే బీజేపీ పార్టీ ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు. నిలబెట్టుకోకపోగా మతం పేరుతో రాజకీయాలు చేసినప్పటికీ కూడా ఇటు వైసీపీ అయినా అటు తెలుగుదేశం పార్టీ అయినా మొత్తం ఇద్దరు బీజేపీతో పొత్తులు పెట్టుకున్నారు. ఆ పొత్తులు మనకు కనిపించినా కనిపించకపోయినా ఈ రోజు బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యం ఏలుతుంది అనడానికి వేరే సాక్ష్యాలు ఏమీ అవసరం లేదు. ఆంధ్ర రాష్ట్రం మొత్తం కైవసం అయిపోయింది బీజేపీకి, మనం టీడీపీ వల్ల, మన వైసీపీ నాయకుల వల్ల. ఎందుకు అని అడుగుతున్నా, అటు జగనన్న ఇటు చంద్రబాబు గారు బీజేపీ పార్టీకి బానిసలే కాకుండా రాష్ట్ర ప్రజలను కూడా ఈరోజు బీజేపీ పార్టీకి బానిసలు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. మనకు ఒక్క న్యాయం చేయకుండా, ప్రత్యేక హోదా ఇవ్వకుండా, పోలవరం ఇవ్వకుండా, రాజధాని ఇవ్వకుండా, మనకు ఒక్క మేలు కూడా చేయకుండా బీజేపీ పార్టీకి ఎందుకు అమ్ముడు పోయారు వీళ్ళు అని అడుగుతున్నా, ఎందుకు బానిసలుగా మారారు అని అడుగుతున్నా. ఇంతమంది యువత ఉన్నారు ఈరోజు ఇక్కడ. ఇంతమంది యువతకు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు చెప్పిన మాట, ఆయన చెప్పిన మాట, ఆయన డైలాగ్, ఆయన చెప్పినట్టే చెప్తా. మీరు డాక్టర్ అవ్వండి, మీరు ఇంజనీర్ అవ్వండి, మీరు ఎంబీఏ చదవండి, మీరు ఎంసీఏ చేయండి, మీరు ఏది కావాలంటే అది చదవండి, ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నాడు రాజశేఖర రెడ్డి గారు. పోనీ ఆ ఫీజు రీయింబర్స్మెంట్ ఉందా? లేదు. ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ లేదు. కష్టపడి బిడ్డలే ఏదైనా చదువుకుంటే పోనీ వాళ్ళకైనా ఉద్యోగాలు వస్తున్నాయా అంటే ఈరోజు మన రాష్ట్రంలో 19 లక్షల మంది బిడ్డలు, చదువుకున్న బిడ్డలు ఉద్యోగాలు లేకుండానే తిరుగుతున్నారు. యువత మొత్తం వలసపోతుంది. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవడానికి పక్క రాష్ట్రాలకో పక్క ఊర్లకో పోతుంది. ఆఖరికి మన రాష్ట్రం అసలు యువత లేని రాష్ట్రంగా మిగిలిపోతుంది. ఎందుకంటే యువతకు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేనే లేవు కాబట్టి. పట్టుమని 10 కొత్త పెద్ద పరిశ్రమలు వచ్చినా మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చింది, అది కూడా రాలేదు. మరి యువత ఏం చూసుకొని బ్రతకాలి ఇక్కడ? అందుకే చెప్తున్నా, ఇవన్నీ పరిస్థితులు మారాలి. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు రుణమాఫీ అయింది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకి పెద్దపీట వేశాడు, వ్యవసాయము పండగ అయింది. ఇప్పుడు ఉందా పరిస్థితి? ఇప్పుడైతే అసలు అప్పు లేని రైతు లేనే లేడమ్మా అంటున్నారు నాతో. అసలు వ్యవసాయం దండుగా అని, అసలు వ్యవసాయం పంటలు వేసుకోవడం కూడా చాలా చోట్ల మానేసామంటున్నారు. రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో పెద్దపీట వేసి ఎన్నో ప్రాజెక్టులు ఆయన అంతగా అంత కోరికగా అన్ని నీళ్లు అంత ఆయకట్టును పెంచితే కనీసం తర్వాత వచ్చిన చంద్రబాబు గారైనా ఇప్పుడున్న జగనన్న గారైనా కనీసం ఆ ప్రాజెక్టులు మెయింటెనెన్స్ కూడా చేయడం లేదు.